ఏ పక్క నుంచి సిగ్నల్ ఇచ్చి ఎవరిని పంపాలో మయంగా ట్రాఫిక్ పోలీసుని ఎలా అయితే ఉంచుతాడో ప్రియమైన దేవుని పిల్లలారా, అదే విధంగా ఈ మోషేను ఉంచాడు ప్రియమైన దేవుని పిల్లలారా. అదే విధంగా ఈ మోషే ఒక్కడే అందరినీ మరి నడిపించలేడు కాబట్టి అదే విధంగా మోషేకి తన మామగారు ఒక సలహానిస్తాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎంతమందిని నడిపించడం నీ ఒక్కడి తరమే కాదు. ఇప్పుడు ఆ ట్రాఫిక్ పోలీస్ ఉన్నాడంటే ఇరవై నాలుగు గంటలు అతనే ఉండడానికి సరిపోదు కదా ప్రియమైన దేవుని పిల్లలారా. షిఫ్ట్ల వారీగా తన బాధ్యతని తన కార్యక్రమాన్ని నిర్వర్తిస్తాడు. ఇక్కడ అలా కాదు, ఇజ్రాయేలీ ప్రజలందరినీ ఇతను ఒక్కనే నడిపించాలి. అది కాదు మోషే, నేను సలహా ఇస్తాను, దాన్ని బట్టి నడిపించు, నీ ఒక్కడి వల్ల అవడం లేదు కాబట్టి పది మందికి ఒకరిని, వంద మందికి ఒకరిని, వెయ్యి మందికి ఒకరిని, మంచి దాసుల్ని, మంచి న్యాయాధిపతుల్ని చూసి నియమించు అని సలహా ఇస్తాడు ప్రియమైన దేవుని పిల్లలారా. అదే పెద్ద సమస్య అయితే నీ దగ్గరికి వస్తారు, చిన్న సమస్య అయితే ఆ న్యాయాధిపతులే వివరిస్తారు, వారికి కావాల్సింది చేస్తారు. ఒకే రాజు మనకు ఇప్పుడు ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి మోడీ గారు ఉన్నారు ప్రియమైన దేవుని పిల్లలారా. మనకి ఏదన్నా అవసరం వస్తే మోడీ గారి దగ్గరికి వెళ్ళలేం కదా. మనకి ఏదైనా నిధులు కావాలన్నా ఏదైనా కావాలన్నా మనం ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళలేము. కాబట్టి మన ఊరికి ఒక గ్రామ సర్పంచ్ గారు ఉన్నారు. అలాగే మనకు ఊర్లోకి సంబంధించింది ఏదైనా కావాల్సి ఉంటే మన సర్పంచ్ గారిని అడుగుతాం. అదే మన మండలంలో కావాలితే, మన నియోజకవర్గంలో అది కావాలితే మన ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తాం. అదే విధంగా ఆ విధంగా రాష్ట్రం సంబంధించింది అయితే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తాం, దేశానికి సంబంధించింది అయితే ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్తాం. అదే విధంగా చిన్నగా పది మందికి ఒకరిని, వంద మందికి ఒకరిని, వెయ్యి మందికి ఒకరిని ఒక న్యాయాధిపతులను నియమించని చెప్తాడు ప్రియమైన దేవుని పిల్లలారా. నిర్గమకాండం పద్దెనిమిదో అధ్యాయం పద్నాలుగు ఇరవై ఆరు వచనాల దాకా చూసుకున్నట్లయితే తెలుస్తుంది ప్రియమైన దేవుని పిల్లలారా. మీకు వచనం చెప్తున్నాను అంతే, నేను మీకు వివరించేస్తున్నాను ప్రియమైన దేవుని పిల్లలారా. అక్కడ చెప్తాడు ఇరవై నాలుగో వచనం నుంచి ఒక్కసారి చదవండి ప్రియమైన దేవుని పిల్లలారా.
మో మోషే తన తన మామ మాట విని అతడు చెప్పినదంతయు చేసెను.
మోషే తన మామ మాట విని అతడు చెప్పినదంతయు చేసి. నేను చెప్పాను కదండి, ఇప్పుడు పది మందికి ఒక నాయకుడిని, వంద మందికి ఒక నాయకుడిని, వెయ్యి మందికి ఒక నాయకుడిని, ఆ విధంగా న్యాయాధిపతులను నువ్వు సిద్ధపరచు. వారు ఏదైనా చిన్న చిన్న సమస్యలు అయితే వారే పరిష్కరించుకుంటారు, పెద్ద సమస్యలు అయితే నీ దాకా వస్తుంది. మీరు అందరినీ చూడడం నీ తరం కావడం లేదు కదా. మంచి న్యాయాధిపతులు ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారో వారిలో ఇంతమందిని నువ్వు న్యాయాధిపతులను సిద్ధపరిచి వారికి అధిపతిగా నియమించని సెలవిస్తాడు ప్రియమైన దేవుని పిల్లలారా. ఉపమానము మరి వాళ్ళ మామగారు ఉపాయం ఇస్తాడు ప్రియమైన దేవుని పిల్లలారా. అదే చెప్తున్నాడు ఇక్కడ ఇరవై నాలుగో వచనం.
మోషే తన మామ మాట విని అతడు చెప్పినదంతయు చేసెను.
మోషే తన మామ మాట విని అతడు చెప్పినదంతయు చేసెను.
ఇశ్రాయేలీయులందరిలో సామర్థ్యం గల మనుషులను ఏర్పరచుకొని వెయ్యి మందికి ఒకనిగాను, నూరు మందికి ఒకనిగాను, యాభై మందికి ఒకనిగాను పది మందికి ఒకనిగాను న్యాయాధిపతులను ఏర్పాటు చేసి వారిని ప్రజల మీద ప్రధానులుగా నియమించెను.
ఇజ్రాయేలీయులందరిలో సామర్థ్యము గల మనుషులను ఏర్పరచుకొని వెయ్యి మందికి ఒకనిగాను, నూరు మందికి ఒకనిగాను, యాభై మందికి ఒక ఒకనిగాను పది మందికి ఒకనిగాను న్యాయాధిపతులను ఏర్పాటు చేసి వారిని ప్రజల మీద ప్రధానులుగా నియమించనని చెప్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్ల, తన మామ ఇచ్చిన మాట ప్రకారం ఈయన నియమించాడని ఇక్కడ తన అన్న అయిన అహరోను మిరియాము కలిసి అసూయపడ్డారు. ప్రియమైన దేవుని పిల్లల, ఎప్పుడైతే తన మామ మాట విన్నాడో, ఇప్పటి వరకు మనము దేవుని విషయంలో మనం సహకరించలేదా, మనతో దేవుడు మాట్లాడలేదా అని అసూయపడింది. ఎక్కడ చెప్తున్నాడంటే అది సంఖ్యాకాండం పన్నెండు పన్నెండు వచనాలు చూడండి.
సంఖ్యాకాండం.
సంఖ్యాకాండం పన్నెండో అధ్యాయము పన్నెండో వచనం. సంఖ్యాకాండం పన్నెండో అధ్యాయం పన్నెండో వచనం. ప్రియమైన దేవుని, తన తల్లి గర్భంలో నుండి పుట్టినప్పటికీ
తన తల్లి గర్భములో నుండి పుట్టినప్పటికే సగము మాసము
సగము మాసము
క్షీణించిన శిశువు శవం వలె
క్షీణించిన శిశువు శవము
సారీ అండి పన్నెండో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు చదవండి.
అతడు నా ఇల్లంతటిలో
అతడు
నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. పన్నెండు ఏడునమ్మా.
మోషే అట్టివాడు కాడు.
కాదు కాదండి కాదు పన్నెండవ అధ్యాయం చూసినట్లయితే మనము ప్రవక్తనిగా ఉండిన ఎడల యెహోవా నేను దర్శనమిచ్చిన అతడు నన్ను తెలుసుకున్నట్లు కలలో అతనికి మాట్లాడుచుండెనని ఇక్కడ చెప్తున్నాడు.
ఆరు ఆరు ఆరులో ఉంది, అది ఆరులో ఉంది.
ప్రియమైన దేవుని పిల్లలారా,
వారిద్దరు
అక్కడ కొంచెము అసూయపడింది. ప్రియమైన దేవుని పిల్లలారా, అలాగా తన మామ మాట విన్నాడని అసూయపడింది. తన మామ మాట విన్నారని అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ కలిసి అసూయపడి మరి మోషే మీదకి తిరగబాటు పడతారు. ప్రియమైన దేవుని పిల్లలారా, మాకు రాలేదా దర్శనాలు, మేము సహకరించలేదా ఇప్పటి వరకు, ఇదిగో అన్యసుడైన తన తన మామగారి తన మామగారు సలహా తీసుకుంటున్నాడని దేవుని విషయంలో, దేవుని సేవకుల విషయంలో మరి తన నా సేవకుడైన మోషే అని ఇక్కడ సెలవిస్తాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, అటువంటి తన సేవకుడైన మోషే మీద అసూయ పడుతుంది, అలాగే తిట్టుకుంటుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, సనుక్కుంటుంది. ఎంతో భయము కలిగి ఇన్ని దేవుని యందు సాధనంగా వాడబడింది, దేవునిలోనే సంతోషించింది, ఇశ్రాయేలీయుల జనాంగాల స్త్రీలందరినీ దేవుని వైపు నడిపించింది. అయినా సరే చిన్న విషయంలో తోడ్పోయింది. ప్రియమైన దేవుని పిల్లలారా, అసూయ కలిగి ఉంది. ప్రియమైన దేవుని పిల్లలారా, అలాగే పన్నెండో అధ్యాయం ఏడో ఎనిమిది వచనాలు చూసినట్లయితే అతడు
అతడు నా ఇల్లంతటిలో
ఆ రోజున లాస్ట్ నుంచి చదవండి.
నా మాట నా మాటలు వినుడి.
కాదండి, ఆ రోజున లాస్ట్ నుంచి చదవండి.
మీలో యెహోవానగు
ఆరు మీలో ప్ర
వారిద్దరు వారిద్దరు రాగా ఆయన మాటలు వినిడి, మీలో ప్రవక్త అయి ఉండిన ఎడల యెహోవానగు నేను దర్శనమిచ్చి అతను నన్ను తెలుసుకొనినట్లు కలలో అతనితో మాట్లాడుదును.
నేను దర్శనమి మాట్లాడదును.
నా సేవకుడైన మోషే అట్టివాడే అని చెప్తున్నాడు.
అట్టివాడు కాడు.
ఇటువంటి నా సేవకుడైన మోషే అని ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలు, అటువంటి నా సేవకుడైన మోషే మీద నువ్వు సనుక్కుంటావా, అని దేవుని భయము కలిగి లేదు ప్రియమైన దేవుని పిల్లలారా. సాతానుకు లొంగిపోయింది. దేవుని సేవకుణ్ణి మరి సనుక్కుంది ప్రియమైన దేవుని పిల్లలారా, సనుక్కుంది. అంతేకాదు సేవకుణ్ణి తిట్టుకుంది. మేము వాళ్ళ మాటలు వింటున్నాడు, మేము మరి మా మాటలు వినడం లేదు, మేము కూడా అలా సలహా ఇచ్చిన వాళ్ళం కాదా, మాకు ప్రాముఖ్యత ఇత్తలేదని చాలా సనుక్కుంది. సేవకుడి మీద సనుక్కుంది ప్రియమైన దేవుని పిల్లలారా. నువ్వు కూడా సేవకుడి మీద సనుక్కునే దానిలో ఉంటున్నావు మేము ఒక్కసారి ఆలోచించి ప్రియమైన దేవుని పిల్లలారా. ఏడవ వచనం చదవండి.
అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.
అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, నేను గూఢభావములతో కాదు దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును.
నేను గూఢభావములతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును. అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును.
అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును.
కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాట్లాడుటకు మీరేలా భయపడలేదనెను.
కాబట్టి నా సేవకుడైన మోషేకు వేద విరోధముగా మాట్లాడుటకు మీరేలా భయపడలేదని. మీరు ఎందుకు భయపడలేదు? నా సేవకుడైన మోషే గురించి మాట్లాడడానికి నేను ఇవ్వలేందే, నేను దర్శనం ఇవ్వలేందే, నేను చెప్పలేందే ఒక్క పని కూడా ముందుకు చేయడు ప్రియమైన దేవుని పిల్లలారా మోషే. అటువంటి నా సేవకుడైన మోషే మీద నీవెందుకు సనుక్కుంటున్నావు? ఎందుకు తిట్టుకోవడానికి నీకు ఎందుకు భయం కలగలేదని మిర్యామును గద్దిస్తున్నాడు ప్రియమైన దేవుని పిల్లలారా. ప్రత్యక్ష గుడారంలోనికి రమ్మని ఎందుకు నీకు భయం కలగలేదు? నా సేవకుడైన మోషేని ఎందుకు నువ్వు సనుక్కుంటున్నావు? నీ సంఘంలో సేవకుడిని కానీ, ప్రతి విషయంలో నీ సేవకుడిని కానీ, నీ సంఘ కాపరిని కానీ నువ్వు సనుక్కునే విషయంలో ఉన్నావేమో ఒక్కసారి తెలుసుకో ప్రియమైన దేవుని పిల్లలారా. నీకు నువ్వు ప్రశ్నగా వేసుకో ప్రియమైన దేవుని పిల్లలారా. ఆ ద్వారా శిక్షను పొందగలిగింది ప్రియమైన దేవుని పిల్లలారా. ఆ శిక్ష ఏంటో ఒకసారి చూద్దాం ప్రియమైన దేవుని పిల్లలారా. ఏ తొమ్మిదో వచనం చూడండి.
యెహోవా లాటుకు
యెహోవా
యెహోవా కోపము
మీరేల
యెహోవా కోపము వారి మీద రగులుకొనగా ఆయన వెళ్ళిపోయెను.
వారి మీద రగులుకొనగా ఆయన వెళ్ళిపోయెను. మేఘమును ఆ ఆ ప్రత్యక్షపు గుడ గుడారం మీద నుండి ఎత్తబడెను.
మేఘమును ఆ ప్రత్యక్షపు గుడారము మీద నుండి ఎత్తబడెను.
అప్పుడు మిర్యాము హిమము వంటి తెల్లని కుష్టి కుష్టి కలదాయెను.
అప్పుడు మిర్యాము హిమము వంటి తెల్లని కుష్టి గలదాయను. చూసారా ప్రియమైన దేవుని పిల్లలారా, సేవకుడి మీద సనుక్కుంది. ఏమైంది? కుష్ఠరోగం వచ్చేసింది ప్రియమైన దేవుని పిల్లలారా. వెంటనే కుష్ఠరోగం వచ్చేసింది. ఎంతో భయభక్తులు కలిగింది, దేవుని యందు నమ్మకం కలిగింది, దేవుని యందు భయభక్తులు కలిగి ఇశ్రాయేలీ జనాంగాన్ని స్త్రీలందరినీ దేవుని వైపు నడిపింపజేసింది ప్రియమైన దేవుని పిల్లలారా. అటువంటి స్త్రీ సాతానుకు లొంగిపోయింది. చిన్న అసూయ వల్ల తనకు తాను కొని తెచ్చుకుంది ప్రియమైన దేవుని పిల్ల. వెంటనే కుష్ఠరోగం వచ్చేసింది. నీ సేవకుడి విషయంలో నువ్వేమన్నా అసూయ పడుతున్నాములో, చర్చిలో నాకు స్థానం ఇవ్వడం లేదు, చర్చిలో నాకు పాట ఇవ్వడం లేదు, వాక్యం ఇవ్వడం లేదు, ఏమి ఇవ్వడం లేదు, వెళ్తున్నాను కానీ నాకేమీ ఇవ్వడం లేదు అనేది పాస్టర్ గారి మీద, సేవకుడి మీద, అభిషేకింపబడిన వారి మీద నువ్వు సనుక్కుంటున్నావు. ఒక్కసారి ఆలోచించుకో ప్రియమైన దేవుని సంగమా. నువ్వు సనుక్కునే దానిలో దేవుని మరి సేవకుని దూషించేటట్లుగా ఉన్నావేమో ఒక్కసారి ఆలోచించు. నా సేవకుడైన మోషే అన్నాడు. సేవకుడు మోషే ఒక్కడే కాదు, ఎవరైనా సేవకుడే. తను నియమించుకోలేదే ఈ రీతిలో సేవకుడు మనకు బోధించడానికి ముందుకు రాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, నీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క అప్పచెప్పవలసిన వారే మీ ఆత్మలకు ఆయుష్ ఉన్నాడు హెబ్రీ పత్రికలో చెప్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, అటువంటి సేవకుని నువ్వు దూషిస్తున్నావేమో, నాకు ప్రార్థన ఇవ్వలేదు, చర్చికి వస్తానని నాకు పాట ఇవ్వలేదు. అది దేవుని నడిపింపు ఉంటే నీ జీవితము దేవుని వైపు చూస్తే నీకు పాట ఇవ్వగలుగుతుంది, ప్రార్థన వస్తుంది నీకు, ఎవ్వరు ఇవ్వగలదు. సేవకుడు ద్వారా నీకు వర్తమానం వస్తుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, అటువంటి సేవకుడు నీవు దూషించుకునేలాగున్నావా? అభిషేకింపబడిన తల్లి అయినా కావచ్చు, ఇక్కడ సహోదరిగా మనకు కనిపిస్తుంది, మోషే సహోదరిగా కనిపిస్తుంది. తల్లి అయినా, తండ్రి అయినా, భార్య అయినా, కుమారుడైనా, కుమార్తె అయినా, సంఘ కాపరి అయినా, సంఘ విశ్వాసులైనా జాగ్రత్తగా ఉండాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, నీ సేవకుడు విషయంలోనే కాదు, ఏ సేవకుడు విషయంలో కూడా నువ్వు సనుక్కోవడానికి వీల్లేదు. చిన్న సేవకుడైనా పర్వాలేదు, పెద్ద సేవకుడైనా పర్లేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎటువంటి సేవకుడైనా సరే అభిషేకింపబడిన సేవకుడిని ఇక్కడ నా సేవకుడైన మోషే అని వివరిస్తున్నాడు. అలాగే ప్రతి సేవకుడు, మన ఊర్లో చాలా మంది పాస్టర్లు ఉన్నారు, చాలా మంది సేవకులు ఉన్నారు. ఏ సేవకుడినైనా దేవుడు నియమింపబడలేంది ఈ రోజు ఈ రీతిలో నీకు చెప్పడానికి, వర్తమానం అందించడానికి రాడు. ప్రియమైన దేవుని పిల్లలు, అదే హెబ్రీ పత్రికలో చెప్తున్నాడు కదా, మీ పైన నాయకులు ఉన్నవారు లెక్క అప్ప చెప్పవలసిన వారు వల్ల నీ ఆత్మల్ని ఆయుషున్నారు. ప్రియమైన దేవుని పిల్లలు, అటువంటి సేవకుల మీద నువ్వు అసూయ కలిగి ఉన్నావో, దూషిస్తున్నావో, అలాగే సనుక్కుంటున్నావో ఒక్కసారి ప్రశ్న వేసుకో. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇదిగో అటువంటి సేవకుని నువ్వు దూషిస్తున్నావా, సనుక్కుంటున్నావా, వెంటనే నీ కుటుంబంలో చాలా పరిస్థితుల్లో లోనవుతున్నావు, వెంటనే కుష్ఠరోగం వచ్చింది అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, చిన్న అసూయ వల్ల కుష్ఠరోగం కలిగి ఉంది. ప్రియమైన దేవుని పిల్లలు ఎలా ఉందో కింద చెప్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మిరియాముకు హిమము వంటి తెల్లని కుష్ఠరోగము కలదు. ఆయన అహరోను మిర్యాము వైపు చూచి చూచినప్పుడు ఆమె కుష్టి కలదిగా కనబడెను.
అహరోను చూచినప్పుడు
ఎందుకు? చాలా పనులు చేసింది.
ఏయ్ అంటే
దేవుని విషయంలో దేవుని విషయంలో చాలా భయం కలిగి ఉంది, సాధనముగా వాడబడింది.
అయిపోయింది.
అంతేకాదు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంది, దేవునిలోనే ఆనందించింది, అనేక స్త్రీల్ని దేవుని వైపు నడిపించి పల్లవి ఎత్తి పాడింది. అయినా సరే సాతానుకు లొంగిపోయింది. ఎలాగా? అసూయ వల్ల. నీలో ఉన్న అసూయలు, కోపములు దేవుని రక్తంలో, క్రీస్తు రక్తంలో కడగబడినాక నీలో ఇంకా కోపములు ఉన్నాయేమో, అసూయలు ఉన్నాయేమో, ఒక్కసారి నువ్వు మార్చుకో. ప్రియమైన దేవుని పిల్లలారా, సంఘ కాపరి కుటుంబం కూడా చాలా గద్దింపుకు లోబడాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, సేవకుని ఏ విషయంలో కూడా అభిషేకింపబడిన విషయంలో నేను తన భార్యనే కాదు, తన కుమారుడినే కదా, తన కుమార్తెనే కదా అని అనుకుంటున్నావు. ప్రియమైన దేవుని పిల్లలారా, సేవకుడు తల్లిదండ్రులనే కదా అనుకుంటున్నావేమో, తన కుటుంబం విషయంలో కూడా ఇక్కడ మిర్యాము సహోదరిగానే కనిపిస్తుంది. సంఘ విశ్వాసులు, సంఘ పెద్దలు ఎవరైనా సరే సేవకుని మనము దూషించేటట్లుగా ఉండకూడదు ప్రియమైన దేవుని పిల్లలారా. ఇక్కడ దూషించింది వెంటనే కుష్ఠరోగం వచ్చింది ప్రియమైన దేవుని పిల్లలారా. అలాగ నువ్వు ఏ విషయంలో అయినా సేవకుని నువ్వు దూషించేటట్లుగా ఉన్నామేమో ఒక్కసారి మనకు మనము పరిశీలన చేసుకోవాలి ప్రియమైన దేవుని పిల్లలారా. అంతేకాదు, తన తప్పును సరిదిద్దుకుంది. మనము చేసిన ప్రతి తప్పులను సమ సరిదిద్దుకోవాలి ప్రియమైన దేవుని పిల్లలారా. పశ్చాత్తాపముతో దేవుణ్ణి అడిగింది ప్రియమైన దేవుని పిల్లలారా. కింద పదకొండవ వచనం చూడండి.
అహరోను అయ్యో నా ప్రభువా, మేము అవివేకులము, పాప పాపులమైన మేము చేసిన ఈ పాపమును మా మీద మోపవద్దు.
అహరోను, అయ్యో నా ప్రభువా, మేము అవివేకులము, పాపులమైన మేము చేసిన ఈ పాపమును మా మీద మోపవద్దని అన్నగారు చెల్లెలిద్దరూ పశ్చాత్తాప పడుతున్నారు ప్రియమైన దేవుని పిల్లల. అహరోను మిర్యాము పశ్చాత్తాప పడుతున్నారు. మేము తెలియక చేస్తాము, ఈ పాపం మా మీద మోపవద్దని పశ్చాత్తాపం పడుతున్నారు ప్రియమైన దేవుని పిల్లల. అలాగే నువ్వు సేవకుడి మీద నువ్వు సనుక్కున్నావేమో, సేవకుని తిట్టుకున్నావేమో, సేవకుని నీవేమన్నా నీ మనసులో సనుక్కున్నావేమో, అలాగే అసూయ కలిగి సేవకుని మీద ఉన్నావేమో, నీకు నువ్వు ఇప్పుడే ఈ మధ్యకాల సమయంలో నువ్వు మార్చుకో ప్రియమైన దేవుని పిల్లలారా. దేవుని దగ్గర అడుగుతున్నారు, క్షమాపణ కలిగి ఉన్నారు. ఇదిగో మిర్యాము అలాగే దేవుని యొద్ద మరి క్షమాపణ అడిగింది ప్రియమైన దేవుని పిల్లలారా. ఎలా ఉందంటే కింద చెప్తున్నాడు, అహరోను తన తల్లి గర్భంలో నుండి పుట్టినప్పటికీ సగం మాంసము క్షీణించిన
తన తల్లి తన తల్లి గర్భంలో నుండి పుట్టినప్పటికే సగమాంసం క్షీణించిన శిశు శిశు శవం వలె ఆమెను ఉండనీయకుమని మోషేతో చెప్పగా
శిశు శవము వలె ఆమెను ఉండనీయకమని మోషేతో చెప్పగా ప్రియమైన దేవుని పిల్ల, నీవు తిట్టుకున్నా సనుక్కున్నా మరలా నీ కోసం ప్రార్థన చేసేది ఎవడు? సేవకుడు చెయ్యాలి ప్రియమైన దేవుని పిల్లల. సేవకుడు ప్రార్థన చేయకపోతే నీ కుటుంబంలో ఏ సమస్యలు తీరవు ప్రియమైన దేవుని పిల్లల. నువ్వు విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేయొచ్చు, నీ సంఘ కాపరి నీ కోసము ప్రార్థన చేయకపోతే ఏ విషయంలోనూ నువ్వు ముందుకు వెళ్ళలేవు ప్రియమైన దేవుని పిల్లలు. నీకున్న కష్టాలైనా ఇబ్బందులైనా నీ సేవకుడి దగ్గర వివరించు, నువ్వు ప్రార్థన చేస్తావు. అదే విధంగా నీ సేవకుడు ఒకరు ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడ ఏ సేవకుడి మీద అయితే మరి సనుక్కుందో ఆ సేవకుడే తిరిగి ప్రార్థన చేయాల్సిన అవసరం వచ్చింది ప్రియమైన దేవుని పిల్లలారా. ఇదిగో ఇప్పుడు తన తల్లి గర్భం నుండి పుట్టినప్పటికే సగము మాంసంతో క్షీణించిన శిశువు వలె, శిశు శవం వలె ఆమెని ఉండనీయకమని ప్రార్థన చేస్తున్నాడు ప్రియమైన దేవుని పిల్లలారా.
మోష శిశు శవం
ఇప్పుడు ఒక శిశువు, ఒక గర్భిణీ స్త్రీ ఉంది ప్రియమైన దేవుని పిల్లలారా. అది నెల నిండకుండా ప్రసవించినప్పుడు ఆ శిశువును మనం ఉంచుకుంటామా?
మనం మనం వద్దనుకుంటాం ప్రియమైన దేవుని పిల్లలు. ఇప్పుడు ఫైవ్ మంత్స్కి సెవెన్ మంత్స్కి అవయవాలు స్కానింగ్ చేస్తున్నారు కదా ప్రియమైన దేవుని పిల్లలారా. కనీసం తన హార్ట్ బీట్ తక్కువగా ఉంది, తన హార్ట్కు హోల్ ఉంది, ఇలాగే ఈ అవయవాలు పోడలేదు, మరి ఇది బిడ్డ అనవసరం అన్నప్పుడు ఏం చేస్తాం ప్రియమైన దేవుని పిల్లలారా? మనకు వద్దని పుట్టేంత వరకు శిశు తయారయ్యి బయటకు వచ్చి ఆమె బాధను మనము చూడలేము. కానీ ఇప్పుడైతే ఏం చేసుకుంటే మనం కొంచెం బాధ నుంచి విముక్తి కలిగినట్లుంటామని మనం ఏం చేస్తామో ఆ శిశువుని వద్దు అనుకుంటాం. ప్రియమైన దేవుని పిల్లలారా, అదే విధంగా అయిపోయిందంట ప్రియమైన దేవుని పిల్లలారా. స- శిశువు శిశువు శవం వలె ఆమెను ఉండనీయకము.
తన తల్లి గర్భ
ఎలా అయితే నెల నిండకుండా ఆ శిశువు ఎముకలు పోడకుండా, అలాగే తన శరీర మాంసాన్ని పోడకుండా పుట్టిన ఆ శిశువు వలె ఉండనీయకము. దేవా, తను చేసిన తప్పుగా పశ్చాత్తాపం పడుతుంది, ఒక్కసారి తన యందు కనికరపడు అని తన సేవకుడే, ఏ సేవకుడి మీద అయితే సనుక్కున్నదో ఆ సేవకుడే ప్రార్థన చేస్తున్నాడు ప్రియమైన దేవుని పిల్లలారా. అలాగ మనము దేవుని యందు విశ్వాసం కలిగి ఉండొచ్చు, కానీ దేవుని విషయంలో, దేవుని సేవకుల విషయంలో చాలా జాగ్రత్తగా భయం కలిగి ఉండాలి ప్రియమైన దేవుని పిల్లల. తనకున్న చిన్న చిన్న పాత్రను ముగించుకుంది ప్రియమైన దేవుని పిల్లలారా. మిరియాము మరణం గురించి చూసినట్లయితే సంఖ్యాకాండం ఇరవై అధ్యాయం ఒకటి రెండు వచనాలు చూసినట్లయితే, మొదటి నెలయందు ఇజ్రాయేలీల సర్వ సమాజము సీను అరణ్యమునకు రాగా ప్రజలు కూషు దేశంలో దిగిరి.
సర్వ సమాజం సీను అరణ్య ప్రజలు కాదేశులో
అక్కడ మిర్యాము చనిపోయి పాతి పెట్టబడును. పుట్టినది మొదలుకొని ఇజ్రాయేలీలు ఐగుప్తు నుండి మరి కనాను దేశం వెళ్ళే మధ్యలోనే చనిపోయింది ప్రియమైన దేవుని పిల్లలారా. తనము కనాను దేశానికి ప్రయాణం మొదలుకొని చనిపోయేంత వరకు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంది. మనం కూడా ప్రతి విషయంలో దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి ప్రియమైన దేవుని పిల్లలారా. దేవుని చేతిలో సాధనంగా వాడబడింది, అలాగే దేవుని యందు భయభక్తులు కలిగింది, దేవునితో సంతోషించింది, దేవుని యందు విశ్వాసం ఉంచింది ప్రియమైన దేవుని పిల్లలారా. ఎటువంటి విషయంలో పడిపోయిందో అటువంటి విషయంలో మనం కూడా పడకుండా ఎంత విశ్వాసంతో ఉన్న, నమ్మకంతో ఉన్న, దేవుని భయభక్తుల్లో ఉన్న ఎటువంటి విధముగా అయినా సాతాను మనల్ని పడేయాలని చూస్తాడు ప్రియమైన దేవుని పిల్లలారా. నీ నమ్మకము విశ్వాసము ఏమాత్రము విడిచిపెట్టకుండా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని వరకు ముందుకు చూసేటట్లుగా ఉండాలి ప్రియమైన దేవుని పిల్లలారా. ఈ మిర్యాము ఎలా ఎటువంటి పాత్రనైతే పోషించిందో మనము కూడా సన్నిధి విషయాల్లో, సావాసం విషయంలో, దేవుని దేవుని సేవకుల విషయంలో ముందడుగు వేసేటట్లుగా ఉండాలి ప్రియమైన దేవుని పిల్లలారా. ఎలాగైతే సేవకుల విషయంలో ఈమె సనుక్కుందో అటువంటి విధముగా అటువంటి స్త్రీగా మనం ఉండకుండా ఎలా అయితే ముందు సాధనంగా వాడబడిందో, దేవుని యందు భయభక్తులు కలిగి దేవునిలో ఆనందించి దేవుని స్తుతించిందో, ఇజ్రాయేల్ స్త్రీలందరినీ దేవుని వైపు నడిపించిందో, అదే విధంగా నీ సంఘంలో ఉన్న అవిశ్వాసులందరినీ దేవుని వైపు నడిపించే స్త్రీగా నువ్వు ఎంచబడాలి ప్రియమైన దేవుని పిల్లలారా. నీవు ముందు నిలబడితే నువ్వు ఒక్క అడుగు ముందుకు వేస్తే దేవుడు ఇంకా వేయడానికి సిద్ధముగా ఉన్నాడు ప్రియమైన దేవుని పిల్లలారా. దానికి నిదర్శనం నేనే ప్రియమైన దేవుని పిల్లలారా. అలాగా నీవు ప్రార్థన యందు దేవుని యందు భయభక్తులు కలిగి పాటల విషయంలో దేవుని ప్రార్థన విషయంలో నీకు ఇచ్చిన తలాంతును నీవు పూర్తి చేయాలి ప్రియమైన దేవుని పిల్లలారా. ఇదిగో పాస్టర్ గారు నాకు ఈరోజు ఇది ఇవ్వలేదు, నాకు ప్రార్థన ఇవ్వలేదు, నేను వచ్చాను కానీ పాట కూడా ఇవ్వలేదు అని అంటే నువ్వు సరిపోదు ప్రియమైన దేవుని పిల్లలారా. సేవకుడు ద్వారా దేవుడే మాట్లాడతాడు ప్రియమైన దేవుని పిల్లలారా. సేవకుడు మాట్లాడాలంటే ఈ రోజు నువ్వు పాట పాడమ్మా దీవెనమ్మా అని అన్నప్పుడు అది సేవకుడు మాట్లాడినట్టు కాదు దేవుని పిల్లలారా. అలాగే దేవుడు సేవకుని ద్వారా మాట్లాడించినట్టు దేవుడు నువ్వు ఎప్పుడైతే విశ్వాసం కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటావో, ఈ మిరియాముకి ఎలా అయితే అవకాశం ఇచ్చాడో నీకు కూడా అవకాశాన్ని ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు ప్రియమైన దేవుని పిల్లలారా. అటువంటి సిద్ధపాటు మనము కలిగి ఉండాలి. ఎలా అయితే మిర్యాము అసూయ పడిందో అటువంటి అసూయలు మనందరిలో తీసివేయాలి దేవుని పిల్లలారా. మిర్యాము వలె అసూయ విషయంలో చిన్న విషయంలో పడిపోయింది. అటువంటి విషయంలో సాతానుకు లొంగిపోకుండా మనం ప్రతి విషయంలో దేవుని యందు భయభక్తులు కలిగి ప్రతి విషయంలో సన్నిధి కార్యక్రమాల్లో, సావాసుల కార్యక్రమంలో, ప్రతి సేవకుడు విషయంలో ఏ సేవకుడు కనిపించినా నువ్వు ముందు వందనాలు చెప్పాలి ప్రియమైన దేవుని పిల్లలు. నీ సేవకుడే కావచ్చు, వేరే సేవకుడైనా కావచ్చు. అలాగే సేవకుని నియమించాడు. నా సేవకుడైన మోషే అని ఏ విధంగా అన్నాడో ప్రతి సేవకుడు, చిన్న సేవకుడైనా పెద్ద సేవకుడైనా ఉన్న సేవకుడైనా ఏ సేవకుడైనా దేవుడు నియమించుకున్నవాడే ప్రియమైన దేవుని పిల్లలు. ఏ సేవకుడు నీ ఇంటికి వచ్చినప్పుడు తప్పకుండా పట్టుపట్టి ప్రార్థన చేయించుకో. సువార్త ప్రకటించే వారి పాదములు ఎంతో సుందరమైనవని చెప్పుచున్నాడు ప్రియమైన దేవుని పిల్లల. అటువంటి సుందరమైన పాదాలు నీ ఇంట్లోనికి వచ్చినప్పుడు నువ్వు వెళ్ళండి మళ్ళీ రండి అనే దానిలో ఉన్నావేమో ఒక్కసారి ప్రశ్న వేసుకో ప్రియమైన దేవుని పిల్లలారా. నేను ఇప్పుడు లేనండి మళ్ళీ రండి అనేటట్లుగా ఉన్నావేమో. చాలా మంది విశ్వాసులు ఉన్నారు ప్రియమైన దేవుని పిల్లలారా. ఇప్పుడండి, ఇప్పుడు రానండి, ఇప్పుడు వద్దండి, నేను బయటికి వెళ్తున్నానండి, మళ్ళీ రండి అనే విశ్వాసులు కూడా చాలా మంది ఉన్నారు. ప్రభువు నిన్ను ప్రేమించి నీ ఇంటికి రావడానికి సిద్ధముగా ఉన్నాడు. అటువంటి విషయంలో నువ్వు వద్దంటున్నావంటే నువ్వు లోకాశల్లో నిండిపోయి ఉన్నావు ప్రియమైన దేవుని పిల్లలు. ఎలాగైనా ఉండొచ్చు, నువ్వు నిలబడినట్లుగా నువ్వు ఎంత హీనముగా అయినా ఉండొచ్చు, నీ గృహం ఎంత హీనముగా అయినా ఉండొచ్చు, పర్వాలేదు ప్రియమైన దేవుని పిల్లల. ఆ సువార్త ప్రకటించే పాదములు ఎంతో సుందరమైనవి. వాళ్ళ పాదధూళి నీ కుటుంబంలో ఉంచబడినప్పుడు చాలా సంతోషంతో నీ కుటుంబంలో శాంతిని, సమాధానాన్ని, ప్రతి ఇబ్బంది ఇక్కటాల నుంచి విడుదల దయచేస్తావు తెలుసా ప్రియమైన దేవుని పిల్లల. సేవకుని ఎప్పుడు దూషించేటట్లుగా ఉండకండి. అలాగే సేవకుడు నీ ఇంటికి వచ్చినప్పుడు క్రీస్తే నా ఇంటికి వస్తున్నాడు అనేటట్లుగా భయం కలిగి ఉండు ప్రియమైన దేవుని పిల్లలారా. సేవకుడు వచ్చినప్పుడు ఇప్పుడు రాకుండా నువ్వు ఎప్పుడు విమర్శించకు ప్రియమైన దేవుని పిల్లలారా. ఆ సేవకుడు నీ కోసం నీ ఇంటికి ధనాన్ని ఆశించి ఏదో ఆశించి రావడం లేదు ప్రియమైన దేవుని పిల్లలారా. నా పిల్లలు వీళ్ళు, నేను ప్రార్థన చేయాలి, ఈ గృహంలోనికి రావాలని క్రీస్తు నీ ఇంటికి వస్తున్నాడు ప్రియమైన దేవుని పిల్లలారా. సేవకుడు రూపంలో క్రీస్తునే ఈ లోకంలో క్రీస్తుకి మాదిరిగా సేవకుడు ఉన్నప్పుడు ఆ సేవకుని నువ్వు ఇంట్లోనికి రానివ్వలేనప్పుడు నీవు క్రీస్తు క్రీస్తు కడగబడిన రక్తంలో పాలుపంపులు పొంది కూడా నీవు సేవకుడిని నువ్వు గౌరవించలేనప్పుడు నీకు పరలోక రాజ్యం ఎలా ఇస్తాడు ప్రియమైన దేవుని పిల్లలారా? ఒక్కసారి ఆలోచించి ప్రియమైన దేవుని పిల్లలారా, సేవకుడు వచ్చినప్పుడు చాలా గౌరవంతో, నమ్మకంతో, భయం కలిగి ఉండాలి ప్రియమైన దేవుని పిల్లలారా. ఎ- ఎలా అయితే మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి ప్రియమైన దేవుని పిల్లల, సేవకుడు విషయంలో చాలా భయం కలిగి ఉండాలి. మనమందరము దేవుని యందు భయభక్తులు కలిగి మన సేవకుని గౌరవించేటట్లుగా మనమందరం ఉండాలని ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను ప్రియమైన దేవుని పిల్లల. ఈ వాక్యం మీ అందరి హృదయాల్లో ఫలింపజేయును గాక. ఇటువంటి విధంగా మిర్యాము వలె కాకుండా మనము ప్రతి ఒక్కరమును దేవుని యందు భయభక్తులు కలిగి ప్రతి సేవకుణ్ణి మనము గౌరవించేటట్లుగా ఉండాలి ప్రియమైన దేవుని పిల్ల. అటువంటి కృప, ధన్యత, యోగ్యతమైన జీవితాలు మనందరికీ కలగజేయును గాక. ఆమేన్. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి.